హాయ్ అండి, కేదార్నాథ్ బయలుదేరినాము. హార్స్ రైడింగ్. సో అందరం హార్స్ మాట్లాడుకున్నాం. స్టార్ట్ అయింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర మహాదేవ్, శంభో శంకర. సో హార్స్లో బయలుదేరినామండి. ఓ పక్క నది ప్రవహిస్తూ ఉంది, జలపాతం, కొండలు నడుమ ప్రయాణం మొదలైంది. ఈ ప్రయాణం ఒక గంట, అర్ధ గంట, రెండు గంటలో కాదండి, దాదాపుగా నిర్విరామంగా ఆరేడు గంటల పాటు హార్స్లో గుర్రపు స్వారీ చేయాల్సి ఉంటుంది. ఒళ్ళు ఊనమవుతుంది, ఊరికే కాదు. నడవడం ఎంత ఉంటుందో దాంట్లో దగ్గర దగ్గరగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అది అంతే స్ట్రైన్ హార్స్లో కూడా ఉంటుంది. నీ పెయిన్స్ ఉండడం వల్ల హార్స్ ఎక్కాం కాబట్టి, లేకపోతే నడుచుకుని వెళ్ళొచ్చు ఆరాంగా. సో జర్నీ మొత్తం ఇలా ఉంటుంది. నడిచే వాళ్ళు నడుస్తారు, పల్లకీలో ఉండే వాళ్ళు పల్లకీలో ఉంటారు, అండ్ హార్స్ రైడింగ్ చేసేవాళ్ళు హార్స్ రైడింగ్లో చేస్తారు. Thank you so much and this was Manori.